Coimbatore Handloom Sarees చూపించబోతున్నాను. ఫస్ట్ శారీ వచ్చేసి మీకు హాఫ్ వైట్ కాంబినేషన్ వచ్చింది. శారీలో మొత్తం మీకు కంప్లీట్గా థ్రెడ్ వీవ్ అండ్ డిజైన్ వస్తుంది. ఎక్కడ చీరలో మీకు జరీ కాంబినేషన్ ప్రింట్ అనేది అసలు ఉండదండి. మీకు బార్డర్స్ కూడా చూసుకుంటే లైక్ కలర్స్ మాత్రం ఇవి కూడా మీకు ట్వంటీ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. పింక్ కలర్ కాంబినేషన్ మీకు కలర్ మాత్రం ప్రతిదీ zari combination border, thread బూటీస్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్ అండ్ ఇయర్ ఈ ఇయర్లో లాస్ట్ వీకెండ్ అండి ఇది. ఈ వీకెండ్ స్పెషల్గా సాటర్డే, ఈరోజు Saturday special Coimbatore handloom cotton sarees అయితే చూపించబోతున్నాను. ఇది చాలామంది రీసెంట్గా అడుగుతూ ఉన్నారు. కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ చాలా బాగుంది. ప్రజెంట్ వీడియోలో టూ మోడల్స్ చూపిస్తాను మీకు. టూ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇంకా కలెక్షన్ ఉంది, బట్ మీకు రెగ్యులర్గా మీకు వీడియోస్లో మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇన్ కేస్ షాప్ దగ్గరికి వస్తే ఈ కలెక్షన్స్ అన్ని మీరు చెక్ చేయొచ్చు. ప్రజెంట్ కోయంబత్తూర్ శారీస్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే డిజైన్స్ అన్నీ కూడా weekend special Coimbatore handloom sarees చూపించబోతున్నాను. ఫస్ట్ శారీ వచ్చేసి మీకు హాఫ్ వైట్ కాంబినేషన్ వచ్చింది. శారీలో మొత్తం మీకు కంప్లీట్గా థ్రెడ్ వీవ్ అండ్ డిజైన్ వస్తుంది. ఎక్కడ చీరలో మీకు జరీ కాంబినేషన్ ప్రింట్ అనేది అసలు ఉండదండి. మీకు బార్డర్స్ కూడా చూసుకుంటే టూ బార్డర్స్ స్మాల్ బార్డర్స్ వస్తాయి. మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. ఫినిషింగ్ పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇలాగా మీకు టూ సైడ్ బార్డర్స్ స్మాల్ బార్డర్స్తో శారీ అంతా కూడా మీకు మొత్తం వీవింగ్ అండి. శారీలో మీకు కనిపిస్తుందంతా వీవింగ్తో వస్తుంది. విత్ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో శారీ ఉంటుంది. లైట్ వెయిట్, మీకు ఎక్కువ వెయిట్ కూడా ఉండదు చీర మాత్రం. అండ్ పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. పైట్ చెంగ్ మొత్తం రిచ్ పళ్ళు కాంబినేషన్ ఉంటుంది. వీటికి బ్లౌజెస్ చూస్తే మాత్రం సో చూడండి, మీకు శారీలో పన్న బ్లౌజ్ వచ్చేసి విత్ టూ సైడ్ బార్డర్ హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తుంది. సేమ్ మీకు బ్లౌజ్ కూడా పన్నా పెద్దది ఉంటుంది. Price one three double nine free shipping. వీటిలో కలర్స్ చూస్తే కలర్స్ మీకు వీడియోలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూపించబోతున్నానండి. స్టాక్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ ఈ వీడియోలో మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే కలర్స్ మీరు ఏదైనా మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ ఒకసారి వీడియో పూర్తిగా చూసి ఆ తర్వాత మీకు నచ్చిన శారీస్ అనేది మీరు డైరెక్ట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా శారీస్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. ఇంకా ఫొటోస్లో మీరు క్లియర్గా చెక్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మన హ్యాండ్లూమ్ శారీస్లో ప్రతిరోజు అండి latest varieties cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు లేటెస్ట్ డిజైన్స్ మాత్రమే చూపిస్తాము. అండ్ ప్రజెంట్ మీరందరూ ఇష్టపడే కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూపిస్తున్నాము. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. And present Sankranti special collection అయితే భావన హ్యాండ్లూమ్స్లో చాలా బాగుందండి. సో స్టాక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు షాప్, మన షాప్ మీకు దగ్గరలో ఉంటే షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్కి వస్తే అన్ని రకాల కలెక్షన్స్ మీరు చెక్ చేసే ఛాన్స్ ఉంటుంది. స్టాక్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి ప్రజెంట్ మాత్రం. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్ని మీకు సింగిల్ చీర, ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఏ లొకేషన్కైనా పంపిస్తాము. లేదు మీకు బల్క్లో కావాలి శారీస్, మీకు హోల్సేల్గా కావాలి బల్క్లో అనుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. హోల్సేల్ ప్రైజెస్ ఇలా ఉంటుంది. అండ్ ఈ చీరలు పార్సిల్స్ కూడా మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాము. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోయినా ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి అయినా సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు ప్రతి ఆర్డర్ కూడా. అండ్ ఎస్టర్డే కూడా మీకు beautiful like Kalamkari printed sarees అయితే చూపించాము. ఎస్టర్డే వీడియో చూడండి, ప్రింటెడ్ శారీస్లో ఎస్టర్డే కలెక్షన్ చాలా బాగుంది. మీకు అవి కూడా గ్రూప్లో షేర్ చేశాము, వాట్సాప్ గ్రూప్లో. ప్రతిరోజు కలెక్షన్స్ అన్ని మీరు వాట్సాప్ గ్రూప్లో చెక్ చేయొచ్చు. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు అక్కడ నుంచి జాయిన్ అయ్యి చెక్ చేయొచ్చు. ఇంకా మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఏమైనా డౌట్ ఉన్నా కానీ లైక్ శారీ ఫ్యాబ్రిక్ గురించి, కలర్స్ గురించి, dispatching like delivery details, payment methods, ఇలా ఏ డౌట్స్ అయినా మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి. క్లియర్గా కన్ఫర్మ్ చేసుకొని తర్వాత మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకో క్లాసిక్ కలర్. సో కలర్స్ చెప్పాను కదా, మీకు వీడియోలో ఈ కలర్ రాలేదు అనుకో అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మ్యాక్సిమం మీకు వీడియోలో అవైలబుల్ ఉంటుంది. సో క్లియర్గా చూడండి. సో మీకు ఇవి రిచ్ పళ్ళుతో వస్తున్నాయి, ఆల్ ఓవర్ డిజైన్తో. బ్లౌజ్ కూడా మీకు టూ సైడ్ మీకు టూ సైడ్ రెండు వైపులా బార్డర్ ఉంటుంది. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్స్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి మాత్రం శారీస్ లుక్ వైజ్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. హ్యాండ్లూమ్ శారీస్ అందులో కూడా చాలా బాగుంటుంది, మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది శారీస్ మాత్రం. అండ్ ఇలా ఉంటుంది, వన్ మీటర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్. సో హాఫ్ వైట్లోనే మీకు వీడియోలో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లైక్ మీకు బ్లూ, గ్రీన్స్ ఇలాగా కాంబినేషన్ చేంజ్ అవుతూ హాఫ్ వైట్లో త్రీ డిజైన్స్ ఉన్నాయి. మీరు చెక్ చేయొచ్చు. మీరు ఎక్కువగా హాఫ్ వైట్స్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఇలా ఉంటుంది.
అండ్ ఇందులోనే ఇంకో బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది వీకెండ్ స్పెషల్ వీడియో అండి. అంటే ఇయర్ ఎండింగ్లో కూడా ఈ వీకెండ్ లాస్ట్ వీకెండ్. సో అందుకే మీరు అడుగుతున్న కోయంబత్తూర్ శారీస్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇంకా మీకు ముందు ముందు వచ్చే కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మిస్ అవ్వకుండా రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉండండి. అండ్ ఈ కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్లో ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో కంప్లీట్గా కాటన్లో వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది లాస్ట్ కలర్. ప్రైస్ కూడా మీకు one three double nine rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికి మీకు షిప్ చేసినా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఈరోజు కోయంబత్తూర్ శారీస్లో మీకు చూపిస్తున్న మరొక డిజైన్ అండి. ఈ శారీ వచ్చేసి మీకు లైక్ బార్డర్ మాత్రం జరీ బార్డర్ వస్తుంది. మీకు శారీలో కనిపిస్తున్న టూ సైడ్ బార్డర్ మాత్రం జరీ కాంబినేషన్. రిమైనింగ్ మీకు మిడిల్లో వచ్చే బూటీస్ కానీ ఇంకా పైట్ చెంగు ఉంటుంది. ఇదంతా రిచ్ పళ్ళు కాంబినేషన్ థ్రెడ్ వస్తుంది. ఓన్లీ బా మీకు బార్డర్స్ మాత్రమే జరీ కాంబినేషన్. అండ్ మీకు పైట్ చెంగు దగ్గరకు వచ్చే కల్లా వీవెన్ బూటీస్, మొత్తం ఇదంతా థ్రెడ్ వీవెన్ బూటీస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ పైట్ చెంగు ఇందులో మీకు లైక్ వన్ మీటర్ వరకు వస్తుందండి. పైట్ చెంగు కూడా చాలా బాగుంటుంది. సో చూడండి ఇలా వస్తుంది పైట్ చెంగు. మొత్తం పైట్ చెంగు దగ్గర నుంచి వీవింగ్ బూటీస్ ఎక్కువతో పైట్ చెంగు వన్ మీటర్ మీకు రిచ్ పళ్ళు కాంబినేషన్తో వస్తుంది. అండ్ శారీ చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిలో కూడా మీకు కలర్స్ చాలా బాగుంటాయండి. అండ్ ఈ చీరకి బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలాగా టూ సైడ్ బార్డర్ మీకు బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీలో పన్నా బ్లౌజ్, పెద్ద పన్నా బ్లౌజ్ వస్తుంది. Price one zero double nine free shipping. వీటిలో కలర్ ఆప్షన్స్ చూడండి చాలా బాగుంటాయి మీకు లైక్ కలర్స్ మాత్రం. ఇవి కూడా మీకు ట్వంటీ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. పింక్ కలర్ కాంబినేషన్ మీకు కలర్ మాత్రం ప్రతిదీ zari combination border, thread booties and weaving మీకు పైట్ చెంగు దగ్గరలో ఎక్కువగా. అండ్ పైట్ చెంగు చూడండి కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో వస్తుంది. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది ఇవి మెయింటెనెన్స్ చేయాలా, గంజి పెట్టాలని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా స్టార్చ్ అప్లై చేస్తూ ఐరన్ చేస్తూ మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. కాటన్ ప్రోడక్ట్ కాబట్టి మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ చేయాలి. ప్రతిరోజు కాదండి, అప్పుడప్పుడు మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే చాలు, సరిపోతుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, మీకు బల్క్లో కావాలంటే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. బల్క్లో మంచి ఆప్షన్ ఉంటుంది మీకు ప్రైస్ మాత్రం. సో మీరు లైక్ పెట్టు మీకు ఫ్రెండ్స్కి కానీ పెట్టుబడులకి ఇలా కావాలన్నా కానీ ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా అయితే మంచి హ్యాండ్లూమ్ వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది విత్ బ్లౌజ్ తోటి. డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. మిస్ కాకండి, కలెక్షన్ మాత్రం ఇలా వస్తుంది. ఇంకొక క్లాసిక్ కలర్. సో ఇవి మీకు ఫొటోస్ కూడా పంపిస్తాం, ఖచ్చితంగా మీరు మర్చిపోవద్దు ఫొటోస్ అడగడం. ప్రతి కలెక్షన్ మీకు ఫొటోస్ ఫోన్లో ఫోన్లో ఆర్ మొబైల్లో మీరు మొబైల్ are టీవీస్లో మీరు చూడొచ్చు వీడియోస్. అండ్ ఫొటోస్ కూడా ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది మీకు. ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఒకసారి ఫోటో కూడా కన్ఫర్మ్ చేసుకోండి కలర్స్, డిజైన్స్ గురించి.
ఇలా ఉంటుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడండి, ఎంత బాగుందో చూడండి. శారీ మాత్రం ప్యూర్ కాటన్ వస్తుంది, జరీ బార్డర్స్, టూ బార్డర్స్, సింపుల్గా క్లాసిక్గా ఉంటాయి. కోయంబత్తూర్ శారీస్ అంటేనే అందుకే ఎక్కువ మంది లైక్ చేసేది. అండ్ పైట్ చెంగు చూడండి, సో ఎంత బాగుందో, ఇలా వస్తుంది పైట్ చెంగు. అండ్ బ్లౌజ్ కూడా సో ఇలా వస్తుంది. అండ్ ఇంకా మీరు అందరూ అడుగుతున్న లైక్ కాటన్ టాప్స్ గురించి కావచ్చు, బ్లౌజ్ పీసెస్ ఆఫర్ కూడా మీకు వీడియో వస్తుంది, ఆల్రెడీ రెడీ అయిందండి. నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ ఉంది బ్లౌజెస్లో. మీకు సపరేట్గా బ్లౌజ్ పీసెస్ కావాలన్నా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. One metre blouse pieces ninety nine rupees offer ఉంది. అండ్ కాటన్ టాప్స్ కూడా స్టాక్ వచ్చిందండి, మీరు చెక్ చేయొచ్చు, అవి కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో అదేనండి, షాప్లో మాత్రం మీకు బ్లౌజ్ పీసెస్ నుంచి కాటన్ టాప్స్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, dress materials, three piece dress sets, sarees, handloom sarees, printed sarees, mulmul cotton sarees, number of cotton products, one stop destination for all cotton sarees Mana Handloom Sarees అండి. ఖచ్చితంగా మీరు ఆల్ ప్రొడక్ట్స్ అనేది మన షాప్లో చెక్ చేయొచ్చు. ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ ఇందులోనే డార్క్ పింక్ కాంబినేషన్. సో చూడండి, డార్క్ పింక్ వస్తుంది. ఇవి హండ్రెడ్ కౌంట్స్ అండి, చాలామంది కౌంట్ కూడా అడుగుతున్నారు. ఇవి హండ్రెడ్ కౌంట్స్ వస్తున్నాయి శారీస్ మాత్రం. అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇది డార్క్ బ్రౌన్ అండి, సపోటా కలర్ కాంబినేషన్ వచ్చింది, డార్క్ బ్రౌన్ షేడ్లో వచ్చింది శారీ. చూడండి ఎంత బాగుందో. అండ్ అందుకేనండి మీకు డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి, ఇందులో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సో మీ ఈ టేస్ట్కి తగ్గట్టు మీరు శారీస్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ శారీ. సో చూడండి ఎంత బాగుందో డార్క్ గ్రీన్. మొత్తం కూడా సింపుల్గా వస్తాయి బూటీస్. బట్ ఇందులో హైలైట్ అంటే మాత్రం పైట్ చెంగు దగ్గర నుంచి వచ్చే డిజైన్ అంతా కూడా చాలా అంటే చాలా మంచి లుకింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా వన్ జీరో డబల్ నైన్ రూపీస్లో ఇంత beautiful cotton Coimbatore handloom sari మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ రీసెంట్గా మనం మినీ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా మీకు కలెక్షన్ చూపించాము. మినీ గద్వాల్ మీకు వీడియోలో చూపించినవి కాకుండా ప్రజెంట్ కూడా న్యూ స్టాక్ వచ్చింది మగ్గాల మీద నుంచి, సంక్రాంతి స్పెషల్. సో రీసెంట్గా వీడియో చేసినవి కాకుండా ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ కలర్స్ కూడా చెక్ చేయొచ్చు. మినీ గద్వాల్ చాలామంది అడుగుతున్న కాంబినేషన్స్ అవి కూడా ఫొటోస్ మీరు చెక్ చేయొచ్చు అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ డార్క్, ఇది డార్క్ ఎల్లో షేడ్ వచ్చింది, చాలా డార్క్ కలర్ ఇది. సో మీకు బార్డర్స్ కూడా చూడొచ్చు, జరీ బార్డర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ పైట్ చెంగు బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఆరెంజ్ కలర్ అండి. సో ఆరెంజ్ ఎక్కువ లైక్ చేసే కలర్స్లో ఆరెంజ్ కూడా ఒకటి. సో ఇలాంటి కాంబినేషన్స్ కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియోలో మీరు చూసినప్పుడే శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మెసేజ్ చేసి వాట్సాప్లో మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి. మీకు డెలివరీ అంటే షిప్పింగ్ కూడా సేమ్ డే డిస్పాచ్ ఉంటుందండి. సో మీరు బిఫోర్ ఆ ఫోర్ వరకు, ఈవినింగ్ ఫోర్ వరకు మీరు ఆర్డర్స్ చేస్తే సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. ఆఫ్టర్ ఫోర్ వచ్చిన ఆర్డర్స్ అన్ని నెక్స్ట్ డే మీకు డిస్పాచ్ చేస్తాం. But shipping express shipping available ఉంటుంది. చాలా ఫాస్ట్గా మీకు కొరియర్స్ అనేది రీచ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. డార్క్ రెడ్ అండి, రెడ్ కలర్ ఎక్కువగా అడిగే వాళ్ళు మీకు చూడొచ్చు, రెడ్ కలర్ చాలా బాగుంటుంది, ఎక్కువ రెడ్ కలర్ లైక్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ చీరకి సో పైచింగ్ చూడండి ఎంత మంచి లుకింగ్ ఉంటుందంటే శారీ. సో బ్లౌజ్ ఇలాగా. నేను చెప్పాను కదండి, కలర్స్ మాత్రం నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. స్టాక్ మాత్రం మీరు జస్ట్ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మన దగ్గర డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో మీకు ఓన్లీ టూ డిజైన్స్ చూపిస్తున్నాను. ఎక్కువ కలర్స్ ఛాన్స్ ఉన్నాయి మన దగ్గర, అదే నేను చెప్తున్నాను. డిజైన్ మీకు నచ్చిందంటే మాత్రం కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో ఇలా వస్తుంది. And Bhavana handloom shop address Palnadu జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి డైరెక్ట్గా షాప్ నుంచే మీరు శారీస్ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు అడ్రస్ అర్థం కాకపోతే ఒక పర్సన్ని మీ దగ్గరికైనా పంపిస్తాము, are Google Maps link మీకు షేర్ చేస్తాము. డైరెక్ట్గా మీ షాప్ దగ్గరికి రావచ్చు. అండ్ మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, హోల్సేల్గా మాత్రం మంచి ఆప్షన్ అండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు లేదా బిజినెస్ స్టార్ట్ చేసే ఆలోచన ఉంది, మీకు హోల్సేల్గా శారీస్ కావాలంటే మాత్రం సో ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ విజిట్ చేయండి. మంచి మంచి డిజైన్స్, కాటన్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నీ మీకు అవైలబుల్ ఉంటుంది ప్రతిరోజు అండి. ఇప్పుడనే కాదు, ప్రతిరోజు మీకు కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇందులోనే డార్క్ నావీ బ్లూ కలర్ అండి ఇది. ఇది నావీ బ్లూ, ఒకవేళ మీరు బ్లాక్ అనుకుంటారేమో, complete navy blue colour combination ఇది. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు చూడండి. సో పైట్ చెంగు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి, Coimbatore Handloom Sarees. మీకు చూపించిన టూ డిజైన్స్లో ఇది లాస్ట్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు మాత్రం వన్ మీటర్ అండ్ బ్లౌజ్ చూస్తే సో ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. సో మీకు వీడియోలో చూపించిన శారీస్ టూ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, కోయంబత్తూర్ డిజైన్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.